శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం కూడా ఎప్పటిలాగే ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు మనతో మాట్లాడుతూ ఏమంటున్నారంటే, బిడ్డా, నిన్ను నేను కాపాడుతూనే ఉన్నాను, ఒక్కసారి నీ సాయి చెప్పేది విను, ఆనందిస్తే నీ సాయికి ధన్యవాదములు చెప్పుకో అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నిన్ను నేను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉన్నానమ్మా. నీ మనసు ఆనందించే మంచి వార్త ఇది. ఇది విన్నాక నువ్వే ఆనందంతో నాకు ధన్యవాదములు చెప్పడానికి వస్తావు. నేను నిన్ను కాపాడటానికే వచ్చాను. నీ ప్రతి సమస్య నాకు చెప్పావు కదా, అందుకే ఈరోజు నిన్ను నీ కష్టాల నుంచి కాపాడటానికి వచ్చాను. నీ బాధని మొత్తం నా పాదాల దగ్గర ఉంచావు కదా తల్లి, అప్పుడే నువ్వు నా పాదాల దగ్గర శరణాగతి పొందావు. నేను నీ సమస్యలను తీర్చేలోపే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలు ఎవ్వరూ తీర్చడం లేదని నీకు చెప్పినా సరే నువ్వు పట్టించుకోవటం లేదు అని అడుగుతున్నావు కదా. అలా ఎప్పుడూ కూడా అనుకోకమ్మా. నేను ఎప్పుడూ నా బిడ్డలను కష్టపెట్టను, అలా అని వారిని వదిలేయను. త్వరలోనే నిన్ను అన్ని చిక్కుల నుంచి నేను కాపాడతాను. నీ జీవితంలో వచ్చే కష్టాల నుంచి నిన్ను నేను రక్షిస్తాను బిడ్డా. ఒక్క విషయం గుర్తించుకో, ఏదైనా నీ వరకు రావాలంటే అది నన్ను దాటి రావాల్సిందే. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. నిన్ను కాపాడటానికి నేనున్నాను బిడ్డా. అలానే ఈ క్షణం నుంచి నిన్ను అన్ని కష్టాల నుంచి బయటపడేసేందుకు నీ భారం అంతా నా పైన పెట్టు. అలానే నాపై పూర్తి నమ్మకంతో ఉండు. ఏం జరిగినా కానీ నా బాబా చూసుకుంటారు అని నమ్ము. అప్పుడు నిన్ను నీ కష్టాల నుంచి నేను విడిపిస్తాను. నాకు ఎవ్వరూ తోడులేరు అనే మాట నీ నోటి నుంచి రానివ్వను. నువ్వు కింద పడేటప్పుడు నిన్ను పట్టుకోవటానికి, నీ కన్నీరు తుడవటానికి నీ బాబాను నేనున్నాను కదా బిడ్డా.
నేను ఎప్పుడూ నిన్నే గమనిస్తూ ఉన్నాను. నువ్వు నా దగ్గరకు వచ్చి నా చెయ్యి పట్టుకో. అలా నువ్వు నా చెయ్యి పట్టుకుంటే నిన్ను పడిపోకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఇది నీ సాయి వాక్కు తల్లి. అలానే జరిగి తీరుతుంది. నీ జీవితంలో జరిగే ప్రతి విషయం నా చేత నిర్ణయించబడినది. అలానే నీ భవిష్యత్తును కూడా నేనే నిర్ణయిస్తాను. ఇప్పుడు కూడా నీ భవిష్యత్తులో జరిగే మార్పుల గురించి నీకు చెప్పబోతున్నాను బిడ్డ. నీ మనసుకి నచ్చిన జీవితాన్ని నువ్వు జీవించడానికి నీకు కొన్ని మార్గాలు చూపుతున్నాను. నిన్ను మంచిగా తీర్చిదిద్దుతాను. నిన్ను చుట్టుముట్టిన కష్టాల నుంచి, కన్నీళ్ల నుంచి నిన్ను కాపాడుకుంటానమ్మా. ఇప్పుడు నీ చుట్టూ నీకే తెలియకుండా కుట్రలు, మాయలు, కర్మలు, ఇంకా మనుషులు నీకు చేసే చెడులు అన్నీ కూడా నీకు చెబుతూనే ఉన్నాను. కానీ అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలని ఆరాటపడుతున్నావు కదా. వారు నీ చుట్టూ ఉన్న నీ మనుషులే బిడ్డా. వారి కుట్రల నుంచి నిన్ను కాపాడేది నీ బాబానే. మనుషులు చేసే కుట్రలను చూసి భయపడుతున్నావా తల్లి? నీకెందుకమ్మా భయం? నీ తండ్రిపై నమ్మకం ఉంచు. వారు నిన్ను ఏమీ చేయలేరు బిడ్డా. నిన్ను నేను రక్షించుకుంటాను. ఎలాంటి సందర్భంలోనైనా సరే నిన్ను నేను కాపాడుకుంటాను. నాపై నమ్మకంతో ఉండు. అంతా నీకు మంచే జరుగుతుంది బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు చెప్పినటువంటి మనస్తత్వం మనలో చాలా మందికి ఉంటుందండి. మనం బాబాగారికి చాలా కష్టాలు చెప్పుకుంటాం, చాలా కోరికలు చెప్పుకుంటాం. అవి తీర్చేలోపే మళ్ళీ బాబాగారి దగ్గరకు వెళ్ళి, baba నేను ఎన్ని కష్టాలు నీకు చెప్పుకున్నాను తండ్రి, ఎన్ని కోరికలు నీ ముందు ఉంచాను తండ్రి, ఒక్కటి కూడా తీరడం లేదే అని బాబాగారిని మళ్ళీ అడుగుతూ ఉంటాం ఫ్రెండ్స్. కానీ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే అండి, ఏ కష్టమైనా సరే, ఏ కోరికైనా సరే అది తీరడానికి కొంత సమయం పడుతుందండి. ఆ సమయం వచ్చేంత వరకు ఆ కష్టాన్ని మనం భరించాల్సిందే, తప్పదు. కానీ అలా అంత కష్టంలో కూడా మనల్ని కాపాడుకోవటానికి మన బాబాగారు ఉంటారండి. ఆ కష్టాన్ని దాటగానే మనం ఊహించినటువంటి, మనం కోరుకున్నటువంటి జీవితాన్ని మనకు బాబాగారు అందిస్తారు. ఇక్కడ బాబాగారి గొప్పతనం ఏముంది అనుకుంటున్నారేమో, మరి అంత కష్టంలో మీకు మొండి ధైర్యాన్ని ఇచ్చేది, మీరు ఆ కష్టం నుంచి బయటపడటానికి మార్గాన్ని చూపేది ఆ తండ్రి. ఆ తరువాత మీరు మీరు కోరుకున్న జీవితం మీ చేతుల్లో పెట్టేది కూడా ఆ తండ్రి.
అందుకే ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక జాగ్రత్తనైతే చెప్తూ ఉన్నారండి. మీకొచ్చే కష్టాల నుంచి కాపాడటానికి నేనున్నానమ్మా, కానీ మీ వంతు జాగ్రత్త మీరు తీసుకోవాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు అని బాబాగారు చెప్తూ ఉన్నారు. అలాగే బాబాగారు ఇంకొక విషయం కూడా చెప్తూ ఉన్నారండి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ పైన కుట్రలు పన్నుతున్నారని నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను బిడ్డ. కాకపోతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వాళ్ళ కుట్రలలో మనం పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అందరూ చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మేయకూడదు. మీ వంతు మీరు ఆలోచించి అది మీకు మంచిది అనిపిస్తేనే ఏ పనైనా మొదలు పెట్టాలి. అంతేకాని పక్క వాళ్ళు చెప్పారని చెప్పేసి వాళ్ళకి మీ మనసుకి నచ్చిన మాటలు వాళ్ళు చెప్పారని చెప్పేసి వాళ్ళు చెప్పే ప్రతి పని మీరు చేయకూడదండి. ఆ ఒక్క జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతా అంతా కూడా బాబాగారు చూసుకుంటారు. తనను నమ్మిన తన బిడ్డలకు ఎప్పుడూ కూడా బాబాగారు హాని చేయరండి, ప్రమాదం జరగనివ్వరు. ఎప్పుడూ కూడా వాళ్ళ అడుగులో అడుగు వేస్తూ వాళ్ళకంతా కూడా మంచే చేస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్రతి baba బిడ్డ కూడా నిర్భయంగా నిశ్చింతగా ఉండండి. ఎందుకంటే మీ వెనక కొండంత అండగా మన బాబా గారు ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటప్పుడు మనం భయపడాల్సిన పనే లేదండి. మీరు ప్రశాంతంగా ఉండండి, నిర్భయంగా ఉండండి, నిశ్చింతగా ఉండండి. మీరు కోరుకున్న జీవితం అతి త్వరలో మీకు చేరబోతోంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి ఆనందాన్ని మన చేతుల్లో పెడతారు బాబా గారు. మీరు ఎలాంటి భయానికి లోనవ్వద్దు ఫ్రెండ్స్. మీరు నిశ్చింతగా ఉండండి. ఏ కష్టమైనా సరే మీకు ఎదురైతే ఒకటే మాట చెప్పండి, నా వెనుక నా బాబా గారు ఉన్నారు, నా baba గారు ఉన్నంత వరకు నాకు ఏ హాని జరగదు అని చెప్పి నిర్భయంగా చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి baba బిడ్డ పైన ఆ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు baba గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది sai భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక baba గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.